Yes my dear friends, అందరూ బాగున్నారు, అందరిలో మనం ఉండాలి. ఈ వారంతో కొత్త టెక్నిక్తో వచ్చాను. చాలా చాలా ఇంపార్టెంట్ టెక్నిక్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, మనం వెళ్దాం దీంట్లోకి. త్రీ సిక్స్ నైన్ పద్ధతి అనేది చాలా గ్రేట్ వండర్ఫుల్ టెక్నిక్ అండి ఇది. త్రీ సిక్స్ నైన్ అనే పద్ధతి అనేది సానుకూల ధృవీకరణలు మరియు న్యూమరాలజీని మిళితం చేసే ఒక అభియుత్ సాంకేతికత. అంటే the key to making making your dreams a reality is repetition. Repetition అంటే మనం మీ కలను సాకారం కీలకం పునరావృతం. మన కలలను సాకారం చేసుకోవాలంటే ఎప్పుడు వాటి గురించి ఆలోచించాలి. ఆలోచిస్తూ ప్రాక్టీస్ పరిపూర్ణంగా ఉంటుంది. కానీ మీకు అదృష్టమే. త్రీ సిక్స్ నైన్ పద్ధతి చేయడం చాలా సులభము. ఇక్కడ ఇలా ఉంది, మీ జీవితంలో మీకు కావలసిన వస్తువు లేదా అనుభూతిని ఎంచుకోండి. ఉదాహరణకు నేను సంపన్నుణ్ణి లేదా నాకు ప్రేమ గల భాగస్వామి ఉన్నారు. ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నానికి ఆరు సార్లు, సాయంత్రం తొమ్మిది సార్లు రాసుకోవాలి. ఈ పక్కన మీకు ఫోటోలో ఇచ్చినట్లు చూడండి, ఒక నోట్బుక్లో రాసుకోండి. థర్టీ డేస్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ రాసుకుంటూ ఉంటే మీ యొక్క ఆ, మీ నేను సంపన్ని అని మార్నింగ్ త్రీ టైమ్స్ రాసుకోండి. ఒకే టైంలో అంటే మార్నింగ్ ఎనిమిది గంటలకు రాశారనుకో, ప్రతిరోజు ఎనిమిది గంటలకు రాయండి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాశారనుకో, మధ్యాహ్నం పన్నెండు గంటలకి సిక్స్ టైమ్స్ రాయండి. అలాగే సాయంత్రం మీరు ఆ, ఏడు గంటలకి మీరు నైన్ టైమ్స్ రాయండి. నేను సంపన్ని, నేను నేను నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. మీకు కావాల్సింది త్రీ సిక్స్ నైన్ మెథడ్ అంటారు. ఇది త్రీ సిక్స్ నైన్ మెథడ్ చాలా గ్రేట్ పవర్ఫుల్ టెక్నిక్ అండి. మన అఫర్మేషన్స్ మన యొక్క ఆ, మంత్రాల్లాగా పనిచేస్తాయి. చూడండి, ఇప్పుడు ఎవరైనా మన టెంపుల్కి వెళ్తే మంత్రాలు మనకి ఆ పండితుడు ఇస్తూ ఉంటాడు. ఇలాగ రోజు అనుకోండి, రిపిటేషన్ చేయండి, ఆ, కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, నేను సంపూర్ణి, నాది నేను ఓం నమ శివాయ లాగతే అలాగే చాలా మంది ఇస్తూ ఉంటారు. దాన్ని రిపిటేషన్ చేయటం వల్ల మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. పాజిటివ్ వైబ్రేషన్, నేను సంపన్నుని, నేను సంపన్నుని, నాకు I'm wealthy person, I have a loving partner, నాకు జీవిత భాగస్వామి, నాకు చాలా ఆ, ఇద్దరం కలిసిమెలిసి హ్యాపీగా ఉంటున్నాం అనగానే మనలో జాయ్, మనశ్శాంతి, లవ్ అనేది పెరుగుతుంది. ఆ పెరిగి మనకు చాలా మనశ్శాంతిగా ఉంటాం, మనశ్శాంతిగా ఉంటాము. అలాగే త్రీ సిక్స్ నైన్ మేనిఫెస్టేషన్ పద్ధతి సగటున పనిచేయడానికి దాదాపు ముప్పై ఆరు రోజులు పడుతుంది. అయితే మీరు ఈ పద్ధతి నుండి ఫలితాలను ఎప్పుడు చూస్తారనే దానికి సెట్ టైమ్లెస్ ఆహ్, లేదు. మరి కొంతమంది కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్‌లోనే మేనిఫెస్టేషన్ టెక్నిక్ అనుసరించిన మ- తర్వాత ఫలితాలు అనుభవించినట్లు పేర్కొన్నారు. ఇతరులు సగటున ఫార్టీ ఫైవ్ డేస్ కూడా వేచి ఉన్నారు. చూడండి, ఈ తే- ఇది ఫార్టీ ఫైవ్ డేస్ పట్టొచ్చు, థర్టీ డేస్ పట్టొచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక రోజులోనే పట్టొచ్చు. చూడండి, మనం three Aditya three six nine cinema కూడా వచ్చింది. త్రీ సిక్స్ నైన్ ఆ నంబర్ మీద, న్యూమరాలజీ నంబర్ మీద చాలా పవర్ఫుల్ అండి. త్రీ సిక్స్ నైన్ చూడండి, త్రీకి త్రీ యాడ్ చేస్తే సిక్స్ వస్తుంది, సిక్స్కి త్రీ యాడ్ చేస్తే నైన్ వస్తుంది. ఎంతో పవర్ఫుల్ టెక్నిక్ అండి ఇది. మన డబ్బుని అట్రాక్షన్ చేయొచ్చు, మనం మన కీర్తి ప్రతిష్టలను అట్రాక్షన్ చేయొచ్చు, మన పిల్లలు బాగా చదువుకోవటానికి అఫర్మేషన్స్ మార్నింగ్ త్రీ టైమ్స్ రాయండి, ఏ అలాగే ఏ, మధ్యాహ్నం సిక్స్ టైమ్స్ రాయండి, నైన్ టైమ్స్ రాయండి. ఈ మంత్రాలలాగా పనిచేస్తాయి. జపించడం ఎలాగో మనం అలాగే ఇది కూడా మనకి పనిచేస్తుంది. The three six nine manifestation method should take around thirty thirty six days to work on average. However, there is no set timeline for when you will see results from this method, and some people claim to have experienced results after only following this manifestation technique for twenty-four hours. Others say on average you can expect wait forty-five days. అన్నీ మనకి చూడండి, డబ్బు మ్యాగ్నెట్ లాగా మనం తయారవుతాం. ఆహ్, మంత్రం ఎలా జపిస్తాం వీటిని కూడా మనం రాస్తూ జపిస్తే మన మనసులో అనుకుంటే మనం ఏదైనా సాధించగలమండి ఇది మెథడ్‌తో. అలాగే ఇతను టెస్లా అనే సైంటిస్ట్ కూడా దీన్ని త్రీ సిక్స్ నైన్ పద్ధతిని పాటించాడు. ఆ నంబర్‌లో ఉన్న శక్తి అలాంటిది. ఈ ధృవీకరణలు అంటే అఫర్మేషన్స్. ధృవీకరణలు మరి అభివ్యక్తి కంటే బలమైన మాయాజాలం లేదు. There is no stronger magic than affirmations and manifesting. చూడండి, మన ఏ ఏ మంత్రాల్లాగా పనిచేస్తాయి, మ్యాజిక్ లాగా పనిచేస్తాయి. అంత ఇదిగా మనకు లో మనలో శక్తి పెరుగుతుంటుంది. నేను సంపన్నుణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను కోటీశ్వరుణ్ణి అని రాసుకుంటూ ఉండండి. నేను ఈ మంత్‌లో నేను ఆహ్, వన్ లాక్ సంపాదిస్తున్నాను. అలాగే మా అబ్బాయి ప్రమోషన్స్ వచ్చాయి, మా అబ్బాయి ఎగ్జామ్స్‌లో పాస్ అయినాడు. అలా రాయండి. త్రీ టైమ్స్ మన నోట్‌బుక్‌లో రాస్తూ అలాగా ఫార్టీ ఫైవ్ డేస్ పాటించండి. ఈ టెస్లా టై సైంటిస్ట్ కూడా ఏదైనా త్రీ టైమ్స్ చేసేవాడు, అలాగే మార్నింగ్ చేసేవాడు, అలాగే మధ్యాహ్నం కూడా నై సిక్స్ టైమ్స్ చేసేవాడు, తర్వాత నైన్ టైమ్స్. ప్రతిదీ three six nine times. Tesla చూడండి, టెస్లా కార్లు కూడా వచ్చాయి అతని పేరు మీద. అంత గొప్ప సైంటిస్ట్ కూడా త్రీ సిక్స్ నైన్ పాటించి ఎన్నో అతనిలో ఎన్నో ఇన్వెన్షన్స్, కరెంట్ కనిపెట్టాడు. అలాగే అతను ఎంతో అతని పేరు మీద మ్యూజియం ఉంది. అన్ని చాలా చేశాడండి అతను, చాలా చేశాడు. చూడండి, సానుకూల ధృవీకరణల యొక్క కొన్ని ఉదాహరణలు కూడా మీకు ఇస్తాను. ఎలా రాసుకోవాలి? ఏ నేను ప్రేమ మరియు గౌరవానికి అర్హుణ్ణి. నన్ను నాలో ప్రేమ ఉంది, గౌరవం, రెస్పెక్ట్‌కి నేను అర్హుణ్ణి. I am grateful for the all the good things in my life. నేను చాలా జ- సంపన్నుని.
అలాగే my worthy of love and respect. నేను ప్రేమకి, గౌరవానికి అర్హుణ్ణి. I am worthy of love. ఇలా రాసుకోండి ప్రతిదీ సిక్స్ టైమ్స్ రాసుకోండి. చూడండి, నేను ఇక్కడ నేను ఒక ఫోటోలో ఇచ్చాను. నోట్బుక్లో రాయండి, ప్రతిరోజు రాయండి. అది రాస్తుంటే మీలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి, శక్తి వస్తుంది, మీకు నమ్మకం పెరుగుతుంది, మీరు చేసే పనిలో మీకు నమ్మకం పెరుగుతుంది. నేను ఈరోజు సంపన్ సంపన్నవంతుణ్ణి, కోటీశ్వరుణ్ణి అని అలా రాసుకుంటూ ఉంటే మీరు అలా చూడండి మీకు I'm capable of achieving my goals. నేను నా లక్ష్యాన్ని సాధించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాను. నేను ఏదైనా చేయగలను. నా పిల్లలు అభివృద్ధిలోకి వస్తున్నారు. నేను జాబులో మంచి ప్రమోషన్ తీసుకుంటున్నాను. నా జీవితంలో జరిగిన అన్ని మంచి విషయాలకు నేను కృతజ్ఞుణ్ణి అని మార్నింగ్ త్రీ టైమ్స్ రాయండి. ఏ మధ్యాహ్నం త్రీ సిక్స్ టైమ్స్ రాయండి. ఈవినింగ్ నైన్ టైమ్స్ రాయండి. నేను నమ్మకంగా మరియు బలంగా ఉన్నాను. I'm confident and strong అని మీకు ఏది ఏ పాయింట్ నచ్చితే ఆ పాయింట్ ఒక సెంటెన్స్ తీసుకొని, నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చా, మీకు మీకు కావాల్సింది మీరు ఒక రాసుకోండి. నేను ఆరోగ్యంగా మరియు సంతోషంగా ఉన్నాను. I'm healthy and happy. నేను సంతోషంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నా కుటుంబం ఆరోగ్యంగా ఉంది. అలాగే ఒక సెంటెన్స్ తీసుకొని మార్నింగ్ త్రీ టైమ్స్ రాయండి, ఈ మధ్యాహ్నం సిక్స్ టైమ్స్ రాయండి, ఈవినింగ్ నైన్ టైమ్స్ రాయండి. మీలో చాలా మార్పు వస్తుంది. నెమ్మదిగా ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు ఆ మంత్రం, జపం, అలాగే మీలో చాలా మార్పు వచ్చి మీ కుటుంబం మారుతుంది, మీ పిల్లలు మారుతారు, మీ యొక్క ఉద్యోగంలో మార్పులు వస్తాయి. చేయండి, ఫార్టీ ఫైవ్ డేస్ చేయండి. మీలో రాయటం ఒక నోట్బుక్ తీసుకొని నెమ్మదిగా ప్రశాంతంగా రాయండి, చాలా రాయండి. దీన్ని అభివృద్ధి సాధిస్తారు, ప్రతిదీ అభివృద్ధిలోకి వస్తారు. త్రీ సిక్స్ నైన్ చాలా పవర్ఫుల్ మెథడ్ అండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. Thank you, thank you friends, thank you. Please subscribe me, please like my video, share my video, subscribe my video my video. Thank you friends, thank you friends, thank you, thank you friends, thank you friends, thank you.